Palandu జిల్లా క్రోసూరు మండల ప్రజలు ప్రశాంత వాతావరణంలో జీవించాలని, చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే చర్యలు తప్పవని సిఐ సురేష్ తెలిపారు. యువత చెడు అలవాట్లకు బానిసై గంజాయి మద్యం చేసేందుకు ఉత్సాహం చూపుతున్నారని, అలాంటి వారిని తల్లిదండ్రులు మందలించి సరైన దారిలో పెట్టాలని తెలిపారు. అక్రమ ఇసుక రవాణా, అనుమతులు లేని మద్యం దుకాణాలు, రేషన్ మాఫియాను అరికట్టేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారని సిఐ సురేష్ తెలిపారు.
నేను పెదకూరపాడు సర్కిల్ నూతన సిఐగా 2వ తేదీ ఛార్జ్ తీసుకుని ఉన్నాను. మా పరిధిలోని పెదకూరపాడు, బెల్లంకొండ, క్రోసూరు పోలీస్ స్టేషన్స్ వస్తాయి. మా పరిధిలో ఎలాంటి అవినీతి కార్యక్రమాలు జరగకుండా అన్ని విధాల ప్రజలకు సర్వీస్ చేసే విధంగా మా సిబ్బందిని అంతా కూడా మోటివేట్ చేస్తాము. ఎలాంటి అలసత్వం లేకుండా సిబ్బంది అంతా కూడా సక్రమంగా విధులు నిర్వర్తించే విధంగా, ప్రజల సేవ చేసే విధంగా అందరినీ కూడా మోటివేట్ చేస్తాము. అదేవిధంగా ఎలాంటి ఇసుక అక్రమ రవాణా కానీ, బెల్ట్ షాపులు కానీ, ఎలాంటివి ఏ విధమైన అక్రమ రవాణా చేసినా కూడా వారి మీద స్ట్రింజెంట్ యాక్షన్ చట్ట ప్రకారం తీసుకుంటాము. ముఖ్యంగా యువత ఆల్కహాలు, గంజాయి వంటి చెడు అలవాట్లకు బానిసలై వారి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. గంజాయి ఎక్కడ ఏ రూపాన ఉన్నా కూడా మాకు సమాచారం ఇస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. దాని మీద ప్రత్యేకంగా మా నిఘా కూడా ఉంటుంది. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా వారి పిల్లల అలవాట్లపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలి. గ్రామాల్లోని ఎలాంటి పొలిటికల్ సెన్సిటివ్ ఇష్యూస్ కానీ లేదా మరేదైనా విషయాలు కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము చట్ట ప్రకారం వారిపైన చర్యలు తీసుకుంటాం. అంతేకాని ఎవరో కూడా చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోకుండా మాకు సహకరించి ప్రజలకు మేము మరింత మెరుగైన సేవ చేసే విధంగా మా అందరం సహకరించాలని కోరుకుంటూ ఉన్నాం.